గడిచిన దినాలలో మనం సిలువలో పలికిన ఆరు మాటల కోసం మనం ధ్యానించుకోవడం జరిగింది కదండి. మరి ఈ రోజు ఏడో మాట ధ్యానించుకుందాం. మరి యేసుక్రీస్తు వారు సిలువలో ఆరు గంటల సమయాన్ని గడిపారు. మూడు గంటలేమో సన్లైట్లో గడిపారు, మరి మూడు గంటలేమో చీకటిలో గడపడం మనం చూడగలం. అయితే యేసుక్రీస్తు వారు పలికిన ఏడు మాటలలో అద్భుతమైన సరళి ఉంటుంది. నిజంగా ఆయన పలికిన ఒక్కొక్క మాటకి ఒక్కొక్క సారాంశం కూడా మనం చూస్తున్నాం కదండి. మూడు మాటలు ఆయన మనుషులతో పలకడం జరుగుతుంది, మూడు మాటలు తన తండ్రితో పలకడం జరుగుతుంది, ఒక మాటని ఆయన డిక్లరేషన్ గా చెప్పడం జరుగుతుంది. మరి మూడు మాటలు మనుషులతో ఏమని మాట్లాడారంటే, దొంగకిస్తున్న వాగ్దానం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని. తన కింద ఉన్న తన తల్లికి ఇస్తున్న ఆదరణమైన మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని. మరి అందరి ఎదురుగా నేను దప్పిగా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా మనం చూస్తాము. మరి తండ్రితో పలికిన మూడు మాటలు ఏంటి అని అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని మొదటి సిలువలో పలికిన మొదటి మాటగా మనం చూస్తున్నాం. అలాగే తండ్రితో ఆయన ఇంకేం మాట్లాడుతున్నారంటే నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని దేవుడు విలపిస్తూ అడిగిన మాట అది. మళ్ళీ ఆ ఆ ఏడవదిగా, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్ప అప్పగిస్తున్నాను అని పలకడం జరుగుతుంది. అది సంపూర్ణం సంతృప్తి అయిన మాటలు. మరి డిక్లరేషన్ అంటే ఏంటి అని అనుకుంటున్నారేమో, అదే ఆరో మాట, సిలువలో పలికిన ఆరో మాట సమాప్తమైనదని దేవుడు పలకడం జరుగుతుంది. ఈ ఒక్కొక్క మాటకి ఒక్కొక్క సారాంశం ఉంది. మొదటి మాటకి ఫర్గివ్నెస్, క్షమాపణ ఉంది. రెండో మాటకి దొంగకిస్తున్న వాగ్దానం, ఒక నిశ్చింతత నిశ్చయత ఇచ్చారు. అమ్మకిస్తున్న ఆదరణ మాట, అమ్మ ఇదిగో యోహాను నిన్ను చూసుకుంటారు అని. మరి నాలుగో మాట ఏంటంటే, నా దేవా నా దేవా నా చెయ్య ఎందుకు విడిచితివి అని ఒక బాధతో పలికిన మాట. ఐదవదిగా నేను తప్పికొని ఉన్నాను, ఎందుకనంటే ఆయన శరీరం కోసం పలికిన మాట అన్నమాట. తర్వాత ఆరోది సమాప్తమైనది అని అన్నారు. అంటే అది సోల్, సోల్ కోసం అంటే సోల్ అంటే ఏంటంటే ఆత్మ కోసం మాట్లాడుతున్నారు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను, అది స్పిరిట్తో మాట్లాడుతున్నారు. బాడీ, సోల్ అండ్ స్పిరిట్ కోసం ఈయన మాట్లాడుతున్నారు. అయితే చాలా మంది గొప్ప భక్తులు ఇలాగా వర్ణించడం జరుగుతుంది. సృష్టిలో ఏడు దినాల్లో ముగించడం జరిగింది. అయితే ఆరో దినాన్ని సృష్టి చేసి ఆరు సాయంత్రం ఆయన విశ్రమించడం జరిగింది. ఏడవ రోజు ఆయన విశ్రాంతి దినంగా ప్రకటించారు. అలానే సిలువలో పలికిన ఏడు మాటలు కూడా అలానే ఉంటాయి. ఆరు మాటలు, ఆరవ మాట ఏంటంటే సమాప్తమైందని చెప్పి ఏడో మాట తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకోవడం జరుగుతుంది, విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. చాలా మంది గొప్ప భక్తులు సృష్టికి అనుగుణంగా ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏడో మాట వచ్చేసరికి ఏం జరిగింది? నాలుగు సువార్త నలుగురు సువార్తికులు ఏమని చెప్పారు అనేది మనం ఈరోజు ఆలోచిద్దాం.
దానికంటే ముందు ఆరో మాట సమాప్తమైనది అని దేనికోసం అన్నారంటే రక్షణ కార్యం పరిపూర్ణం చేసిన వాక్యం కనుక. మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఐదో వచనం, అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబోచున్నాడు అని దేవుడు ఆల్రెడీ చెప్పేశారు. అంటే ఆ టైంకి అది అయిపోయింది అని అర్థం అన్నమాట. మనిషి కుమారుణ్ణి ఎవరైనా చంపగలరా అండి? లోకులు ఆయనని చిత్రహింసలు పెట్టారు, చావుదాకా తీసుకెళ్లారు. కానీ ఆయనను చంపగల చంపగలిగారా? దేవుణ్ణి ఎవరైనా చంపుతారా? ఈ ప్రశ్న మీకుందా? శిష్యులు కూడా అనుకున్నారు మనుషులే చంపేశారు అని. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడి ఈయనను వీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపిత్రి అని శిష్యులు కూడా కన్ఫర్మేషన్, అంటే మానవులే చంపేశారు అని. యేసుని చంపే అధికారం ఎవరికైనా ఉంటుందా అండి? ఒకవేళ ఉంటే అది ఎవరికి ఉంటది? ఎవరైనా చంపగలరా? దేవుని అసలు ఎవరైనా చంపగలరా? యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో పిలాతుకి యేసయ్యకున్న కాన్వర్జేషన్ ఇలా ఉంటది. పదవ వచనం చదువుతున్నానండి. కనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదనియు నీవు ఎరగవా అని ఆయనతో అనెను. అప్పుడు యేసే పలికిన మాట అండి. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించడానికి ఎక్కువ పాపము కలదనెను అని యేసే చాలా క్లియర్ గా చెప్పారు. నన్ను చంపడానికి నీకు ఎలాంటి అధికారం లేదు, పైనుంచి అధికారం తప్ప అని దేవుడు అక్కడ చెప్తారు. మనుషులు ఎవరు ఆయన చంపలేరు, ఆయన దేవుడు. అది యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని. మనుషులు ఎవ్వరికీ సాధ్యం కాదండి దేవుని ప్రాణం తీసుకోవడానికి కదండి. ఆయన ఇష్టపూర్వకంగా ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే నీ నా పాపాల నుండి మనల్ని రక్షించడానికి, నీకు నాకు నిత్య జీవం ఇవ్వడానికి. మరి అలాంటి దేవుణ్ణి ఎవరైనా చంపగలరండి? ఎవ్వరూ చంపలేరు. తానంతట తానే మన ఆయన రిక్తునుగా చేసుకున్నాడు, తనంతట తాను ఆహుతి చేసుకున్నారు మన. మరి నాలుగు సువార్థికులు యేసయ్య గురించి ఏమని మాట్లాడారో తెలుసుకుందామా? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై నుంచి యాభై ఒకటి వచనం చూసినట్లయితే, యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చి చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేకుల అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగుపడిరి. శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి అని మత్తయి సువార్తికుడు ఇలా రాశారు. మరి మార్కులో ఏముంది అని అంటే, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై ఏడో వచనం. అంతటి యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చినిగెను. ఆయన కెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఇలాగ ప్రాణము విడుచుట చూచి నిజముగా ఈ మనుషుడు దేవుని కుమారుడే అని చెప్పెను. మరి లూకా సువార్తికుడు ఎలా రాశాడంటే కొంచెం ఎలాబొరేట్ చేసి కొంచెం బాగా వివరించారు. అది ఏంటి అని అంటే ఇరవై మూడో అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఏడు వచనాలు. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చిరిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుణ్ణి మహిమపరచెను. మరి యోహాను సువార్తికుడైతే ఇలా ఏమి రాయలేదండి, అందుకనే మనం చదవలేకపోతున్నాం. మరి తండ్రి మనం చూసినట్లయితే నలభై ఆరో వచనం, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఇది సిలువలో పలికిన ఏడవ మాట. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. తండ్రి అనే మాటలో పవిత్ర సంబంధం మనకి మళ్ళీ అర్థమవుతుందండి. నాలుగో మాటలో నా దేవా నా దేవా, నాలుగో సిలువలో పలికిన నాలుగో మాటలు ఏమంటారండి? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అన్న యేసయ్య ఏడో మాటకి ఏమని అంటున్నారంటే, అంటే సిక్స్ ఆరో మాటకి ఏమైపోయింది, మొత్తం ఆయన ఏదైతే చేయాలనుకున్నారో అదంతా ఫినిష్ చేసేసారు. అలాగే ఏడో మాటలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని సెలవిచ్చారు. తండ్రికున్న పవిత్ర సంబంధం మనం అక్కడ చూడొచ్చు. అలాగే నీ చేతికి అన అని చూస్తే మనకి పటిష్టమైన సహవాసం, ఏ తండ్రితో తనకున్న పటిష్టమైన సహవాసం కూడా మనం చూడొచ్చు. నా ఆత్మను అప్పగిస్తున్నాను అనే మాటలో పరమునకు పర్మనెంట్ గా బదిలీ బదిలీ అవ్వడం మనం చూస్తున్నాము. తన యేసయ్యకున్న తండ్రితో ఉన్న సహవాసం అటువంటిది. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారనంటే మనల్ని విమోచించడానికి, మనకి నిత్య జీవం ఇవ్వడానికి ఆయన తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆయన మన ప్రాణాలని ఇష్టపూర్వకంగా దారపోశారు. మనకి ఈ గుడ్ ఫ్రైడే రోజు చావు ఎందుకు విజయాన్ని ఇచ్చింది? అసలు ఎవరైనా చచ్చిపోతే మనం చాలా బాధపడతాం, దుఃఖాక్రాంతురాలం అయిపోతాం, దుఃఖాక్రాంతుడు అవుతాం. కానీ ఈ గుడ్ ఫ్రైడే అని గుడ్ అని ఎందుకు అని అంటారు? ఒక మనిషి చనిపోతే అది గుడ్ ఎలా అవుతుంది? అందరికీ ఉన్న ప్రశ్నే కదండి. మరి ఎందుకు అవుతుంది అని అంటే ఆయన ఈ లోకానికి వచ్చిందే మనకు నిత్య జీవం ఇవ్వడానికి. ఆయన మనకి నిత్య జీవనం నిత్య జీవం దొరకాలని అంటే ఆయన ప్రాణం పెట్టాలి. ప్రాణం పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే జీవం వచ్చింది. ఆ యేసుక్రీస్తు వారి ప్రాణం వలన మనకి నిత్య జీవం దొరుకుతుంది. మరి మనకి ప్రాణం అనేది, మరణం అనేది ఒక విజయాన్ని ఇచ్చింది. ఎవరి మరణం అండి? అది యేసుక్రీస్తు వారి మరణం. దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడు. ఆ లోకము అనే మాటకి మీరు నేను కూడా ఉన్నాము కదండి. కాబట్టి మరణం ఒక విజయం, మరణం ఒక శుభం జరిగింది. మంచి శుక్రవారం అని ఎందుకు అంటున్నామనంటే ఆయన చావు మనకి శుభాన్ని తీసుకొచ్చింది, ఆయన చావు మనకి లాభాన్ని తీసుకొచ్చింది. చావుతో తన జీవితం ఆగిపోలేదండి. తన తండ్రితో ఉన్న సహవాసం కొలది మూడో దినాన ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి నేను సజీవుడను అని లోకానికి చాటి చెప్పారు. ఈరోజు నీ నా పరిస్థితి ఏంటి? ఆయన మనందరి గురించి మన పాపాల నిమిత్తం ఆయన రిక్తుడుగా అయ్యి, అంటే ఒక బలి పశువుగా అయ్యి ఆ పాపానంతటి తన రక్తంతో కడిగి మనల్ని నీతిమంతులుగా చేశారు. దేవుడు ఈరోజు ఏమని అంటున్నారంటే, నేను బలవంతం చేయట్లేదు రక్షణ కోసం, నీకు స్వేచ్ఛనిచ్చారు. నీ రక్షణ నువ్వు కాపాడగలుగుతున్నావా? ఈ గుడ్ ఫ్రైడే రోజుని నీకు నిజమైన రక్షణ కలిగి ఉందా? ఇంతవరకు నీకు నిజమైన రక్షణ లేకపోయి ఉంటే ఈ దినాన గుడ్ ఫ్రైడే రోజు నిజమైన రక్షకుడు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నువ్వు రక్షణ పొందడానికి ఇష్టపడదాం. God bless you all.